సుధాకర్ గారికి చెప్పాను ఇంకా వంద బుక్కులు తెమ్మని. నిన్న వచ్చారు. చిన్నపిల్లకి శ్రీరామరక్ష వెయ్యి నూట పదహారు సార్లు శ్రీరామనామం ఓపెన్ చేయి చూడు. ప్రతి పేజీలో ఎలా రాయాలో శాంపిల్. ఓకే, శ్రీరామ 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 శ్రీరామ. అలాగే కింద శ్లోకాలు. ఈ శ్లోకాలు నేర్చుకో. రోజు ఒక పేజీ రాయి, నెమ్మదిగా రాయి, నీట్గా రాయి. అదవుతుందా? ఓకే. ఇక్కడ ఒక్క శ్లోకం చదవగలవు. నీ నీ తెలుగు మీద నాకు నమ్మకం వచ్చింది. ఇది పక్కన పెట్టి ఒకసారి ఒక్క శ్లోకం చదువు. ఏదో ఒకటి కింద ఉంది తీ, ఏదో శ్లోకం చదువు. ఎనీ శ్లోక ప్రతి పేజీకి ఉంది.
శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరత గ్రజ రామ రామ శ్రీరామ రామ
ఆహా, అర్థం కాలేదా? నేను చూడనా నేను చూడనా శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ. అర్థం కూడా చెప్తు, నువ్వు చిన్నపిల్లోడివి, ఇది అర్థం చెప్తా చూడు. శ్రీరామ రామ రామ రఘునందన రామ రామ, రఘు వంశంలో పుట్టినటువంటి రామచంద్రమూర్తి. అలాగే భరతాగ్రజ, రాముడు తమ్ముళ్ళు ఎవరు? ముగ్గురు కదా, లక్ష్మణుడు.
లక్ష్మణుడు, భరతుడు,
నీకు ఇంకో గిఫ్ట్ ఇవ్వాల్సింది కదా బంగారు తండ్రి, పెద్దవాళ్ళకు కూడా తెలుదు శత్రుఘ్నుడు ఎవరు. వెరీ గుడ్, నిజం రా. నెక్స్ట్ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ. రణం అంటే ఫైట్, యుద్ధం చేయడం. ఏ కర్కశ అంటే కటువుగా, రణం యుద్ధం చేసేవాడు చాలా స్ట్రాంగ్గా షార్ప్గా ఉంటాడు. అటువంటి రామరామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ, మమ్మల్ని సంసారం నుంచి రక్షించేటువంటి ఓ రామ నీకు శరణం. అలా ఇలా ఒక్కో శ్లోకం ఎవరన్నా పెద్దవాళ్ళని అడుగు. నువ్వు మాత్రం రేపటి నుంచే రాయాలి. ఎందుకని? రేపేంటి?
Ayodhya Rama.
Good boy, very good boy నానా. అందుకని రేపు రాముల వారి ఆలయం అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ పునర్నిర్మాణం అయ్యి రేపు దివ్యంగా భవ్యంగా ఇనాగరేషన్ అవుతుంది. కాబట్టి రేపు చక్కగా రామ మందిరాన్ని మనం అందరం టీవీల్లో వీక్షించి, అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ వీక్షించి రాముడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. రామానుగ్రహం పొందడానికే మానవ జీవితం. నీ కార్డు ఇదేనా? రైట్. నీకు ఇంకో గిఫ్ట్ ఇస్తా అన్నాను కాబట్టి ఆ మాట నిలబెట్టేసుకుంటాను. శ్రీరామ రామ జయ రామ రామ.
నాన్న ఇది కాదు నీకు బెస్ట్, ఇది కాదు, నువ్వు పిల్లోడివి. I want give you this. Yes, okay చెప్పు. శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ
జయ జయ రామ.
జయ జయ రామ.
ఈ తంబేది ప్రెస్ చేయి. వన్ వచ్చిందా? మళ్ళీ వన్ వచ్చిందా? కనబడుతుందా? వన్. ఓకే, మళ్ళీ చెప్పు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
నన్ను అందరు చెప్తారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వచ్చింది కదా, ఇలా రోజు చేయి. ఏ ఇక్కడ శ్రీరామ కోటి రాయి, ఇక్కడ శ్రీరామ నామం చెయ్యి. శ్లోకాలు నేర్చుకుంటూ ఉండు, జీవితాన్ని రామమయం చేసుకోవాలి. అలా చూడు, ఇక్కడ ఏంటి, ఏ నది ఇది? ఏ నదిరా? ఏ నది మీద నుంచి వెళ్తున్నాం మనం?
కృష్ణ.
ఆ కృష్ణానది మీద నుంచి వెళ్తూ రాముడి గురించి మాట్లాడుకుంటున్నాం. అమ్మ రెడీ? అందరూ శ్లోకం చెప్తారు. నన్ను ఎవరికి రాలేదు ఇది? ఈ స్టిక్కర్ ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఇది భగవద్గీతలో ఇంపార్టెంట్ శ్లోక, అందరు చెప్పండి. ఇతిదే ఇతిదే జ్ఞానమఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం మయా విమృశైత్యద శేషేన యథేచ్ఛసి తథా కురు.
ఇతిదే ఇతిదే జ్ఞానవాక్యాతం గుహ్య గుహ్యతరం మయా విమృశైతద శేషేణ యథేచ్ఛసి తదా.
ఇప్పుడు వీడు ఎంత బాగా చదివాడంటే తెలుగు మనం చదవడం గొప్ప కాదు. మళ్ళీ చదువుకనే నువ్వు బాగా చదివావు నాన్న, ఇదే మీనింగ్ బాగా చదివావు, మళ్ళీ చదువు.
గ్రుడ్డిగా అనుసరించకు, సంపూర్ణంగా విశ్లేషించి నీకు నచ్చిన రీతిలో నడుచుకో.
వాడు నీకు ఇచ్చానా? అరే నీకు రాలేగా వాడికి నీకు ఇచ్చాను. రైట్. సో అంటే మనం ఏ పని చేసినా don't be blind, అదే అంటారుగా కొంచెం వాడు అని, అర్థమైందా నాన్న? అందుకని మనం పరిశీలన చేయాలి. ఈ భూమి పేరు భరత భూమి, పుణ్యభూమి, ఇంకా కర్మభూమి, ఇంకా జ్ఞానభూమి, ధర్మభూమి, ఇలాంటి భూములు కూర్చో నాన్న. అందుకని మనం అందరం కూడా ఈ భూమిలో పుట్టినందుకు ధర్మాన్ని అనుసరించాలి. అర్థమైందా? ప్రపంచంలో ఏ దేశం మీదకి మన దేశం దాడి చేయలే. ఎందుకని? మనకు అలాంటివి నేర్పలేదు. మనకు వైరాగ్యం నేర్పించారు. మనం భోజనం చేసేటప్పుడు ఓ మంత్రం చదువుకోమని చెప్తారు. నీ నువ్వు చెప్పు, అందరూ చెప్పండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి పార్వతి.
అంటే మనం భోజనం చేసేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటాం. అన్నపూర్ణే, సదాపూర్ణే, ఎప్పుడూ కూడా మన యొక్క ఆ కాంక్షలన్నీ పూర్ణం చేసి అన్నాన్ని ఇచ్చేటువంటి తల్లి. శంకర ప్రాణవల్లభే. ఆవిడెవరు? శంకరుని యొక్క భార్య. ఆవిడ ఏమడుగుతున్నాం మనం? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. ఏమడిగాం? జ్ఞానాన్ని వైరాగ్యాన్ని అడుగుతున్నాం. అన్నం కూర పప్పు కాదు. ఏమడగాలి అమ్మవారిని? జ్ఞానం. అలా ఇంకోటి వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏంటి? ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్, ఓసారి నేను రైల్లో వెళ్తున్నాను, ఎవరో పెద్దవాళ్ళకి సీట్ లేదు, వాళ్ళు మరి నిలబడలేరు, మనం కింద కూర్చోవచ్చు కదా. నేను కింద కూర్చున్నాను, నష్టమే ఉంది, ఒళ్ళు ఏమైనా చిల్లు పడిందా? ఇక్కడ ఇక్కడ కూర్చుని ఆ డోర్ దగ్గర పడుకుని పేపర్ వేసుకుని అట్ట వేసుకుని అలా వెళ్ళిపోయాం. అప్పుడు నేను ఇలాగే ఉంటాను అనకూడదు, సందర్భాన్ని బట్టి వెళ్ళాలి. అవునా? అబ్బాయి నాకు వేడి లేకపోతే స్నానం చేయను అనకూడదు. రేపు చాలా మంచి రోజు, ఇవాళ ఏకాదశి ఇంకా మంచి రోజు, రేపు ఇంకా ముఖ్యమైన రోజు. ఇలాంటి రోజుల్లో మనం ఏం చేయాలి? రామనామం ఎక్కువ చేయాలి. నేను ఇవాళ భోజనం చేయలే, ఎందుకని? ఏకాదశి. రేపు చేయను, ఎందుకని? అయోధ్య. ఎల్లుండి కూడా చేయను, ఎందుకని? ఈ అయోధ్య ఇష్యూ ఇష్యూలో మన ప్రధానమంత్రి గారు
పదకొండు రోజులు
పదకొండు రోజులు తింటలే, డెబ్బై మూడేళ్ళు. మనం కనీసం మూడు రోజులు మానేస్తే మంచిదే కదా నాన్న.
ఏం తీసుకోరండి?
దేహానికి మంచిది.
పళ్ళు తింటారా? ఫ్రూట్స్?
ఏవో పండ్లో జ్యూసో బండి నడపడానికి, అర్థమైందా? కాబట్టి మనం ఫిజికల్గా బాగుండడం కోసమైనా ఉపవాసం చేయాలి. నెలకి రెండు ఏకాదశులు నేను ఫాస్టింగ్ చేస్తా, అందులో అనుమానం ఏం లేదు, ఇక నో కాంప్రమైజ్. నువ్వు పుట్ట ముందు నుంచి అంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఈ ఏకాదశి నాడు ప్రతి ఏకాదశికి మనం ఉపవాసం చేయాలి. చేసినా చేయకపోయినా ఈ మీకు ఇచ్చానమ్మా పేపర్, ఇది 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 ఇచ్చిన రాలేదా? ఈ పేర్లు చదువుకోవాలి, మర్చిపోకండి. మీకు అందరికి వచ్చిందా? ఇది ఎవరికి రాలేదు? ప్రతి ఏకాదశికి మనం చదువుకోవాలి, ఇంట్లో ఫాలో అవ్వాలి. అందరికి వచ్చిందా? రైట్, నేను చెప్తాను. ఇక్కడే ఉన్నాయి, సారీ లేవనుకున్నాను. ఓకే, ఎనీహౌ రుచిక రైట్ అన్న. ఓకే, ఇది నేను చెప్తాను, అందరు రిపీట్ చేయండి.
పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామద ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
పాండవ నిశ్చల ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయనా ఏకాదశి,
శయనా ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
పవిత్రారూపిణి ఏకాదశి.
అన్నదా ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
పాశాంకుశ
రమా ఏకాదశి,
రమా ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
మోక్షదా ఏకాదశి,
మోక్షదా ఏకాదశి,
సఫలా ఏకాదశి,
సఫలా ఏకాదశి,
పుత్రదా ఏకాదశి,
పుత్రదా ఏకాదశి,
షట్తిలా ఏకాదశి,
షట్తిలా ఏకాదశి,
భైమి ఏకాదశి,
భైమి ఏకాదశి,
విజయా ఏకాదశి,
విజయ ఏకాదశి,
అమలకి ఏకాదశి,
అమలకి ఏకాదశి,
పరమ ఏకాదశి,
పరమా ఏకాదశి,
పద్మిని ఏకాదశి.
పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్. తండ్రి మర్చిపోవద్దు, రోజు నువ్వు రామకోటి రాయి, రామనామ జపం చెయ్యి నానా. ఇది బృందావనందే, ఇది బృందావనందే అయినా నీకు నేను నీ గిఫ్ట్ ఇచ్చాను అని అనుకోవడం లేదు. నేనేమనుకుంటున్నాను చెప్పనా, నువ్వే నాకు గిఫ్ట్ అనుకుంటున్నాను. అర్థమైందా? అర్థమైందా? నేను నీ గిఫ్ట్ ఇచ్చాను అనుకోవట్లే, నువ్వే నాకు గిఫ్ట్ అనుకో. ఎప్పుడు అవుతావు నువ్వు గిఫ్ట్ నాకు? This is gift, this is gift, this is gift. After two hours I'm going to lift. ఎక్కడి నుంచి shift? What is real gift?
నేను ఇంకొకరికి నేను నేను ఇంకొకరికి చెప్పడం లేదు.
చూరా, విన్నావా? వినపడిందా?
ఉమ్.
ఇది ఇది జ్ఞానం అంటే నాన్న. కాబట్టి ఈ జ్ఞానం నువ్వు పొందు, అందరికి ఇవ్వు. రోజు రామనామం జపం చేయి, రోజు రామకోటి రాయి, ఇందులో ఉన్నది మళ్ళీ చదువు, శ్లోకం నేర్చుకో. నా టైంకి భోజనం చేయి. ఇది పూర్తి చేశాక నాకు ఫోన్ చేయి.